జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అప్పుడు రాముడు ఇలా అన్నాడు, పరశురామ, నువ్వు విష్ణు శాపం ఎక్కుపెట్టు ఎక్కుపెట్టు అని నన్ను ఒక పనికి మాలిన వాడిగా ఇందాకటి నుంచి మాట్లాడుతున్నా ఎందుకు ఊరుకున్నానో తెలుసా? తండ్రిగారు పక్కనుండగా కొడుకు ఎక్కువ మాట్లాడకూడదు కనుక నేను తప్పకుండా ఎక్కుపెడతాను అని ఆ విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టి ఆ నారిలోకి బాణాన్ని పెట్టారు. నీ మీదే ఈ బాణ ప్రయోగం చేసి సంహరించగలను. కానీ నువ్వు బ్రాహ్మణుడివి మరియు నా గురువైన విశ్వామిత్రుడికి నీకు చుట్టరికం ఉండడం చేత నేను నిన్ను సంహరించను. కానీ ఒకసారి బాణం సంధించిన తరువాత విడిచిపెట్టకుండా ఉండను. అందుకని నేను నీ గమనశక్తిని కొట్టేస్తాను అని అన్నాడు. అప్పుడు పరశురాముడు ఇలా అన్నాడు, రామా, నేను క్షత్రియులని ఓడించి సంపాదించిన భూమిని కశ్యపుడికి దానం చేశాను. అప్పుడాయన నన్ను రాత్రిపూట ఈ భూమండలం మీద ఉండొద్దు అని అన్నాడు. ఇప్పుడు చీకటి పడుతోంది. కావున నేను తొందరగా మహేంద్రగిరి పర్వతం మీదకి వెళ్ళాలి. నువ్వు నా గమనశక్తిని కొట్టేస్తే నేను వెళ్ళలేను, మాట తప్పినవాడినవుతాను అని అన్నాడు.
అయితే నీ తపశ్శక్తితో సంపాదించిన తపోలోకాలు ఉన్నాయి, వాటిని కొట్టేస్తాను అని అన్నాడు. పరశురాముడు సరే అన్నాడు. అప్పుడు పరశురాముడు తపస్సు చేసి సంపాదించుకున్న లోకాలని రాముడు కొట్టేశాడు. వెంటనే పరశురాముడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ ఆయన, నువ్వెవరో నేను గుర్తుపట్టాను రామా, నువ్వు ఆ శ్రీ మహావిష్ణువే, ఇక ఈ భూలోకంలో నా అవసరం లేదని మహేంద్రగిరి పర్వతాల వైపు వెళ్ళిపోయాడు పరశురాముడు. దశరథుడు సంతోషంగా వాళ్ళని అయోధ్యకి తీసుకెళ్లాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ఎదురొచ్చి హారతులిచ్చారు. తమ కోడళ్ళని చూసుకుని మురిసిపోయారు. అప్పుడు వాళ్ళని ఆ వంశ కులదైవాలున్న దేవతాగృహాలకు తీసుకెళ్ళి ఇక్కడ పూజ చెయ్యాలని చూపించారు. అలా ఆ నూతన దంపతులు హాయిగా క్రీడిస్తూ కాలం గడిపారు. రాముడికి సీతమ్మంటే చాలా ఇష్టమట. ఎందుకిష్టమంటే, మా తండ్రి గారు నాకు తగిన భార్య అని నిర్ణయం చేశారు, అందుకు ఇష్టమట. అలాగే అపారమైన సౌందర్యంతో ఆకట్టుకుంది. అలాగే అపారమైన సంస్కారము గుణములు ఉన్నాయట. సీతారాములు కొంతకాలం సంసారం చేశాక సీతమ్మ తాను ఏమి అనుకుంటుందో నోరు విప్పి చెప్పేది కాదట. అలాగే రాముడు ఏమనుకుంటున్నాడో సీతమ్మకి చెప్పేవాడు కాదట. హృదయాలతో నిశ్శబ్దంగా మాట్లాడుకునేవాళ్లట. తన తండ్రి గారు నిర్ణయించిన భార్య అని రాముడు సీతమ్మని ప్రేమించేవాడట. కానీ సీతమ్మ మాత్రం ఈయన నాకు భర్త అని ప్రేమించిందట. ఇంతటితో బాలకాండ సమాప్తమయ్యింది. తరువాత కథాంశం నుండి అయోధ్యకాండ ప్రారంభమవుతుంది. అంతవరకు సెలవు.